హాయ్ అన్న అందరికీ, మనం ఈరోజు Gudur మార్కెట్కి వచ్చాము. ఇది ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. వర్షం అయితే పడుతుంది అనమాట. దానివల్ల రేట్లు ఎట్లున్నాయో తెలుసుకుందాం. పిల్లలు అయితే చాలా ఎక్కువైతే వచ్చాయి. ఒకసారి చూడండి, చిన్నవి పెద్దవి అయితే అన్ని కనుక్కోవడం అయితే జరిగింది. లాస్ట్ వరకు చూడండి. ఎంత చెప్తున్నావు అన్న జత?
ఆడ 19,000తో కొన్నానన్న, ఈడ 17,000 కూడా అడగట్లేదు.
అడగట్లేదా? ఎన్ని తెచ్చారు మొత్తం మార్కెట్కి?
అడగట్లేదు. మొత్తం ఎన్నో 30 తెచ్చాను. ఒక సన్న పిల్ల అమ్మలేదు, పెద్ద పిల్ల అమ్మలేదు. పెద్ద పిల్లన్న అమ్ముతాయి అనుకుంటే అయ్యి అమ్మలా.
అమ్మలేదు.
ఏం చేయాలా?
వాళ్ళ రైతులు ఏ రేటు కడుతున్నారు అయితే?
రైతులు ఆడ 20,000 తగ్గించి ఇవ్వమంటున్నారు. ఏం చేయాలని?
అంటే బలుగ్గా అయితే ఎట్లా ఇస్తున్నావు అన్న? బలుగ్గా అంటే అన్నీ ఓవరాల్గా ఎంతకి ఇచ్చేస్తావు అడుగుతున్నా.
ఓవరాల్గా ఈరోజు కాలం లేదు కాబట్టి ఎంతకైనా బాగా నువ్వు వెళ్తాం. ఏం చేస్తాం, ఎత్తుకోపోయి.
అమ్మేయాలంటావు పక్కా. ఇంటికాడ కూడా ఉంటాయా? ఇంటికాడ కూడా?
ఇంటికాడ ఉన్న మళ్ళీ నిద్ర లేచేటో బగ్గొరికి గొర్రె ఆడుకోడికి పోతూ ఉంటాము మనం.
అవునులే, ఒకవేళ మార్కెట్కి వస్తుంటారు కదా, మీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్తారా?
చెప్తాను.
చెప్పండి అన్న.
7893621421.
ఓకే. సో మీ పేరు?
దుర్గా.
దుర్గా. సో ప్రతి వారం వస్తా అంటారు Gudur మార్కెట్కి. మంచి పిల్లలు అయితే తెచ్చారు, క్వాలిటీవి.
చూడన్నా ఎన్ని కావాలన్నా?
ఒకసారి చూడండి. ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ అయ్యి ఒకవేళ ఇన్ కేసు కావాలంటే తీసుకోండి. సరే అన్న, thank you. మార్కెట్కి?
50 తెచ్చానన్న. 50లో 20 25 పిల్లలు అమ్మాను. 25 పిల్లల మీద 20,000 పోయినాయి. ఏమో 8,000 అడుగుతుండ్రు. ఆడేమో 12,000, 13,000, 14,000 చెబుతున్నారు గొర్రెలోళ్ళు.
అవునులే.
మా బాధలు చెప్పుకోలేకున్నాము.
సరే, యా రేట్ అయితే ఫైనల్ ఇస్తావన్నా?
అన్న 10,000 11,000కైనా ఇద్దాం అనుకుంటున్నా. 13,000 కొనుగోలు.
13,000 కొన్నారు.
ఆ.
ఓకే. మీ పేరన్నా?
అశోక్ అన్న.
అశోక్. ప్రతి వారం వస్తా అంటారా?
ప్రతి వారం వస్తూ ఉన్నా. ఇదిగో బండి, సొంత బండి. నేను ఇంటికాడ కాదు, ఓర్ల మీద పోయి రైతుల కాడ కొనుక్కు రావటమే.
ఇంటికాడ కూడా ఉంటాయా? ఒకవేళ ఉంటే ఫోన్ నెంబర్ కూడా చెప్పండి అన్న.
ఏం చేస్తాం అన్న, ఇప్పుడు ఒక వారానికి వచ్చి 20-30 వేలు పోతుంటే ఏం బేరం చేస్తాం చెప్పు.
అవునులే, మీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్పండి. ఒకవేళ ఇంటికాడ వచ్చి ఉండేవాళ్ళు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు మీ ఏరియాలో అన్న. చెప్పండి.
2 7 0 2 1 6 2 6 2 5.
ఓకే. మీ పేరు?
కొమ్మిరెడ్డి అశోకు
ఓకే. సో అన్న పేరు చెప్పారు, ఫోన్ నెంబర్ చెప్పారు. మీ ఊరు ఎక్కడ వస్తుంది అన్న?
అన్న, ఒంగోలు జిల్లా కందుకూరు.
Thank you అన్న. చెప్తున్నావు అన్న జత 19,000.
19,000 చెప్తున్నాను.
వచ్చే వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
15,000 14,000 అడుగుతారు.
ఇచ్చే అవకాశం ఉందా లేదా?
బ్యా గిట్టుబాటు అవ్వదు, మాకు గిట్టుబాటు అవ్వదు.
గిట్టుబాటు అవ్వదు. ఓకే. ఎన్ని పిల్లలు తెచ్చారు మొత్తము?
మేము 70 పిల్లలు వేసుకోవచ్చు.
ఎన్ని అమ్మేశారన్న?
ఒక 20 అమ్మాం.
20 అమ్మారు. బాగానే ఉందా ఈరోజు మార్కెట్ అమ్ముకోవడానికి?
వాన ఏడన్నా వానయ్యా చూస్తుంటాం.
వాన. ఓకే, రిస్క్ అంటారు అమ్ముకోవడానికి. కానీ మీ పేరు?
అవునన్నా. నా పేరు నాగరాజు అన్న.
ప్రతి వారం వస్తుంటారు కదా, మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్తావా?
అవును.
చెప్పండి అన్న.
83 41 42 60 71.
మీ ఊరన్నా?
కోరుపల్లి.
కోరుపల్లి. సో చూడండి, మార్కెట్ అయితే చాలా డల్లుగా ఉందనేది ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సో ఇక్కడ ఏమంటే పిల్లలు అమ్మట్లేదు ఎక్కువ, ఉండే పిల్లలు అయితే ఉండే రేట్లు అయితే చెప్తున్నారు. బేరం అయితే తగ్గించి తీసుకోవచ్చు, పిల్లల్ని చూసి మనకు నచ్చిన పిల్లని ఏరుకొని తీసుకోవచ్చు.
దయచేసి ఎటో చూడండి.
Thank you అన్న.
Thanks.
Okay.
ఏం రేటు చెప్తున్నావు అన్న జత?
జత 16.5
16.5. ఎట్లా అడుగుతున్నారన్న రైతులు?
అడుగుతున్నారు 15.5కి.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ఏడ వానల వల్ల రేట్లు తగ్గిపోయినాయి, మనం ఎక్కువ రేటు పెట్టుకుంటామేమో చూసుకొని ఇవ్వాల.
అవునా? ఎన్ని తెచ్చారు మొత్తం మార్కెట్కి?
40 తెచ్చినా 20 అమ్మినాము, 20 ఉన్నాయి.
20, ఇంక 20 ఉన్నాయి. ఎట్టుందన్న ఈరోజు అమ్ముకోవడానికి మార్కెట్?
ఏం లేదు ఈరోజు డల్.
డల్లేనా? నెక్స్ట్
ఎవరైనా మేపుకునే వాళ్ళు ఈ వారం రేపు వారం ఇంకా ఒక 10 వారాలు కొనుక్కొని మేపుకోవచ్చు.
అంతే అంటావా?
తక్కువ రేట్లు, తెలియక రేట్లు ఉండేటప్పుడు వచ్చి కొనుక్కొని నష్టపోతున్నారు మేపేవాళ్ళు.
ఇప్పుడు
ఇలాంటి టైంలో వచ్చి కొనుక్కుంటే రూపాయి మిగులుతుంది.
అవునులే. కానీ ఇప్పుడు వానలు పడుతున్నాయని ఎంత ఎన్ని కాడ చేస్తున్నారు ఆల్మోస్ట్?
10,000 జత 6,000 7,000కి వస్తున్నాయి ఇప్పుడు.
ఓకేనా. మీ పేరు?
నా పేరు వెంకటేష్.
ప్రతి వారం వస్తుంటారా Gudur market కి?
ప్రతి వారం నాది ఇదే వ్యాపారం, ఇదే వ్యాపారం.
అవునా?
నా గూడూరులో పట్టుకున్నానా తిరుపతి సంతలో అమ్మేది అంతే.
మీ ఫోన్ అవునా? మీ పేరు, మీ ఫోన్ నెంబర్ చెప్పేయండి.
9100286405.
ఓకే, thank you అన్న.
ఎవరికి ఏం కావాలో కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే, thank you అన్న. ఎంత చెప్తున్నావు ఈ జత?
అయ్యా 15,500 వెయ్యి చెప్తున్నాము.
15.5 వెయ్యా?
15,500 వెయ్యి. వాళ్ళు 12,000 12,500 కడుతున్నారు.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
చేరే దిక్కు లేదు, గిట్టుబాటు రాలా. 14,000 14,500 అయితే ఇచ్చేస్తాము.
ఎన్ని తెచ్చారు మార్కెట్కి మొత్తము?
ఈ పొద్దు ఒక 10 తక్కువే తెచ్చినాము. ఒక 20 పొడే పిల్లలు, ఒక 7 మేక పిల్లలు తెచ్చిన.
ఎన్ని అమ్మేశారు ఇప్పుడు?
ఎర్రకేం అమ్మలా. ఈరోజేమో డల్లుగా ఉంది వ్యాపారం, చాలా డబ్బులుగా ఉంది.
చాలా డల్ ఉంది. ఎక్కడ చూసినా అదే చెప్తున్నారు, మార్కెట్ లేదనేసి.
అదే అసలు. అవును.
మీ పేరేనా?
నా పేరు విఘ్నయ్య.
ప్రతి వారం వస్తారు కదా, మీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్తావా?
ప్రతి వారం వస్తూ ఉంటాం. గూడూరు, తిరుపతి, పిగిలేరి పోతూనే ఉంటాం. అన్ని దగ్గర తిరుగుతూ ఉంటాం.
అవునులే.
ఏం చేస్తాం. ఫోన్ నెంబర్ నాకు లేదు, ఆయన దగ్గర ఉండాలి.
ఓకే, మీ ఓకే, సరే అన్న, thanks.
సరే.
13.5 చేస్తారంట.
13.5 వెయ్యా జత?
జత 22 పిల్లలు తెచ్చిన 22 అట్నే ఉన్నాయి, ఒక్కడు కూడా అమ్మల.
ఓకే, ఎన్ని తెచ్చారు మార్కెట్కి? 22 అట్టే ఉన్నాయి, అమ్మలేదు. వాననా ఎట్లా
వాన పడుతుంది, దానికి తోడు 7,000కి 8,000కి 9,000కి అడుగుతారు.
అడుగుతున్నారు. ఇచ్చే అవకాశం ఉందంటావా రేటుకి?
ఇస్తే 50,000 జరగటం వల్ల 50,000 నష్టపోతున్నాం.
ఇస్తే. ఓకే, thank you. మీ పేరేనా?
నా పేరా వినోదు.
ప్రతి వారం వస్తాంటారా మార్కెట్కి?
ప్రతి వారం వస్తుంటాడు.
ఇంటికాడ కూడా దొరుకుతాయా?
ఇంటికాడ కూడా, ఇంటికాడ ఎప్పుడో కొంద ఉంటాయి.
ఇంటికాడ 100 ఉంటాయి. ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్తారా?
ఫోన్ నెంబర్ అని చెప్పురా.
9949689761. ఏ ఊరన్నా మీది?
కలిగిరి,
కలిగిరి. కలిగిరి సైడ్ అంట. చూడండి వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఇది.
ఒంగోలు, ఒంగోలు, నెల్లూరు జిల్లా పిల్లలు.
ఓకే, ఆ పిల్లలు అయితే చెప్పారనమాట. ఒకసారి చూడండి, బేరం మాట్లాడే అవకాశం ఉంటుంది, పిల్లల్ని బట్టి తీసుకోవచ్చు. ఒకసారి చూడండి. సరే అన్న. చెప్తున్నా జత 17.5 వెయ్యా?
17.5 అయ్యా.
ఎన్ని తెచ్చావు మార్కెట్కి?
22.
22 తెచ్చావా? ఎంత మాత్రం అమ్మారన్న ఈరోజు?
ఏం అమలా.
ఏం అమ్మలేదా? వాళ్ళు ఏ రేటుకి అడుగుతున్నారు?
వాళ్ళు అడుగుతున్నారు 15,000కి, 16,000కి.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ఇలా.
వాళ్ళు అసలు 16 కొనాల్సింది.
ఆ రేటుకి అయితే కష్టం అంటారు. ఓకే అన్న, మీ పేరు?
ఇంకా వెంకయ్య.
వెంకయ్య. Thank you అన్న. సరే అన్న, ఇవి వచ్చేసి వీళ్ళు తమిళనాడు అంట. సో వీళ్ళు వచ్చారు మార్కెట్కి. వాళ్ళు ఒక్కొక్కటి వచ్చేసి 20,000 అయితే చెప్పారు. సో ఇవి వచ్చేసి మనకి దగ్గర దగ్గర నీకు 9 నెలలు 10 నెలలు ఉండే స్టేజ్లో ఉన్నాయన్నమాట. వీళ్ళు మొత్తము ఎన్ని తెచ్చారంటే ఒక దాదాపు 20 పైన తెచ్చారు. సో చూడండి, ఎవరికన్నా కావాలన్నట్టయితే తీసుకోండి.